మనీషాతో దేవయాని ఇప్పుడు లక్ష్మీ మిత్ర ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్ళారంటే లక్ష్మి మళ్ళీ ఏదో ఒకటి మాయ చేస్తుంది, మిత్రని పూర్తిగా మార్చేస్తుంది మనీషా. ఇప్పుడు మిత్ర ఎలాగైనా ఆఫీస్కి వెళ్లకుండా చేయాలి అని దేవయాని అనడంతో, అసలు మిత్ర ఆఫీస్కి వెళ్తే కదా ఆంటీ, వెళ్ళనివ్వకుండా నేను చేస్తాను కదా అని మనీషా చెప్తూ ఉంటుంది. తర్వాత మిత్ర కిందకి రావడంతో అన్నయ్య ఆఫీస్కి బయలుదేరి వెళ్దామా అని వివేక్ అంటూ ఉంటాడు. నేను ఆఫీస్కి రావడం లేదురా వివేక్, మనీషా నేను ఇద్దరం బయటికి వెళ్తున్నాం అని మిత్ర చెప్తూ ఉంటాడు. ఈ లోపలే మనీషా మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హాల్లోకి వస్తూ ఉంటారు. వెళ్దామా మిత్ర అని మనీషా అడగడంతో పద వెళ్దాం అని మిత్ర మనీషా ఇద్దరు కూడా కలిసి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఆయన్ని మనీషా బయటికి తీసుకువెళ్ళిందంటే ఖచ్చితంగా మనీషా ఏదో ప్లాన్ చేస్తుంది అని లక్ష్మి వివేక్తో జానుతో చెప్తూ ఉంటుంది. మరి ఏం చేద్దాం వదిన ఇప్పుడు అని వివేక్ జాను ఇద్దరు టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటారు. ఆ రోజు మిత్ర గారిని బయటికి తీసుకువెళ్ళి మనీషా పెళ్లి చేసుకోబోయింది. మరి ఈరోజు ఏం ప్లాన్ చేస్తుంది? ఇలాగే వదిలేస్తే మనీషా ఏదో ఒకటి తప్పకుండా చేస్తుంది. నేను ఏం చేయాలి అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. చెప్పు మనీషా ఎక్కడికి అని మిత్ర అడుగుతూ ఉంటే లక్ష్మి ఇప్పుడు చూడు నేను మిత్రని ఏం చేస్తానో, నీ మైండ్ బ్లాంక్ అయిపోతుంది చూడు అని మనీషా మనసులో అనుకుంటూ ఉంటుంది.